మారు మనసు పొందాలి అనేది ఈ కూటమి యొక్క ఉద్దేశం. మాట్లాడరేంటి? ఎట్లాంటి దైవజనులు కావాలి? ఏమంటే రేటు పెట్టే దైవజనుడా, డబ్బడిగే దైవజనుడా, సేవలు చేయించుకునే దైవజనుడా, ఏమంటే నెత్తి మీద కూర్చునే రకమా, ఏమంటే ఆల్తో వీళ్ళతో పూసుకొని తిరిగేవాడు? ఏయ్, ఎవరు కావాలి తెలిసిన? దేవుని సముఖముందు నిలిచి ఉండే ఒక సేవకుడు కావాలి. దేవుడు పంపితేనే వచ్చిన సేవకుడు కావాలి. ఎంతమంది దైవజనులు ధైర్యంగా సాక్ష్యం చెప్పారు, ప్రభువు పంపితే సేవకు వచ్చానండి, ప్రభు పిలిస్తే సేవకు వచ్చానండి, ప్రభు సముఖంలో కనిపెట్టుకున్నానండి, వెళ్ళు కొడుకా బయలుదేరంటే వచ్చానండి. అదే దైవజనుడు అంటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. వచ్చాడు, వచ్చి సెటిల్ అయిపోయాడా? చెప్పమన్న మాట చెప్పి వెళ్ళిపోయాడు అంతే. బిడ్డలారా, ఎలాంటి వర్తమానికులు కావాలి? రాత్రింబవలు దేవుని సముఖములు నిలిచి ఉండే సేవకులు కావాలి. ప్రభు పంపితే వచ్చే వాళ్ళు కావాలి. వర్తమానం మోసుకొని వచ్చే వాళ్ళు కావాలి. ఆమేనని చెప్పరే గట్టిగా. హల్లెలూయా. మరొక.